తిరుపతి జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ వారోత్సవాలు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు నిర్వహిస్తున్నామని తిరుపతి జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఆర్ శేషసాయి ఆ సంస్థ సభ్యులతో కలిసి మంగళవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు జేసీ are Seshasai, JCI Tirupati president. So JCI organisation అనేది ప్రతి సంవత్సరం జేసీఐ వీక్ అనేది ఆ, సంబరాలు జరుపుకుంటుంటుంది. ఇది మనకు ఆ, తొమ్మిదో తేదీ నుంచి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిది నుంచి పదహైదు వరకు జరుగుతుంటుంది. సో ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ చేసుకుంటూ సో ప్రజలకి ఉపయోగపడేలాగా ట్రైనింగ్స్ ఇవ్వడం కానివ్వండి, వాళ్ళకి నాలెడ్జ్ షేరింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సేవలు చేస్తూ ఉంటాము. సో ఇది ఈ రోజు ఆ, మొదటి రోజు సెప్టెంబర్ తొమ్మిది. సో ఈ రోజు మనము జేసీఐ ఫ్లాగ్ హాయిస్టింగ్ అనేది చేస్తున్నాము. అదేవిధంగా మనము ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది ఒకటి పెడుతున్నాము. అదేవిధంగా మనకు జేసీస్ వాళ్ళ దగ్గర నుంచి ఒక చిన్న రీల్, అంటే జేసీ వాళ్ళ ఉపయోగాలు ఏంటి అనేసి మనకు ఒక చిన్న రీల్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రెండో రోజు వచ్చేసరికి నాన్ జేసీస్కి ఫ్రీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఒకటి జరగడం అనేది చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా proud to be J C campaign అనేది చేయడం జరుగుతుంది. ఫిట్నెస్ ఛాలెంజ్ అనేది ఒకటి చేయడము, అదేవిధంగా హెల్త్ చెకప్ క్యాంప్స్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా నాలుగో రోజుకి వచ్చేసరికి బిజినెస్ నెట్వర్కింగ్ మీట్, అంటే ఆ, మనకు తిరుపతిలో ఉన్న బిజినెస్ పీపుల్ అందరినీ ఒక చోట పిలిచి అక్కడ ఒక చిన్న నెట్వర్కింగ్ మీట్ లాగా చేయడం అనేది జరుగుతుంది. ఇంకా ఐదో రోజుకి వచ్చేసరికి know our human duties awareness program అనేది చే- చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు కాలేజ్ స్టూడెంట్స్ కానివ్వండి, వాళ్ళకంతా అసలు మన హ్యూమన్ డ్యూటీస్ అంటే ఏంటి, వాటి గురించి అవగాహన చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పబ్లిక్ దగ్గర సిగ్నేచర్స్ తీసుకోవడం, అంటే ఇంటర్నేషనల్ హ్యూమన్ డ్యూటీస్ అవేర్నెస్ గురించి ఇనిషియేషన్ అనేది ఒకటి చేస్తున్నాము. సో that public అందరికీ హ్యూమన్ డ్యూటీస్ గురించి తెలియడం అనేది ఎంతవరకు అవసరము ఏంటి అనేది చేయడం అనేది. ఇంకా ఆరో తేదీ వచ్చేసరికి ఆ, ఈ పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళు ఉన్న అందరికీ జేసీఎస్ అంటే జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ అంటే ఏంటి, వారిని ఇక్కడ ఇన్వైట్ చేయడం, లైక్ the organisation వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి, మనం ఎలా ఎదుగుతాము పర్సనల్గా కానివ్వండి, ప్రొఫెషనల్గా కానివ్వండి, బిజినెస్ పరంగా కానివ్వండి, ట్రైనర్గా కానివ్వండి, లేకపోతే స- ఆ, సమాజ సేవ చేయడం కానివ్వండి, సో వాటి గురించి చెబుతూ వాళ్ళని ఇన్వైట్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు జేసీస్లో ఉన్న పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్ లేకపోతే ఫ్రెండ్స్ వాళ్ళందరికీ జేసీస్ గురించి చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకా ఆఖరి రోజు కల్చరల్ ఈవెంట్ అనేది, అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ చేయడము, అదేవిధంగా J C week charter nights sorry great day celebrations అనేది చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఆరు రోజులు మనకు ఈ రోజు నుంచి మొదలుకొని ఆ, పదహైదో తేదీ వరకు కంటిన్యూగా జరుగుతుంది. సో మేము ఈ ప్రెస్ క్లబ్ ప్లాట్ఫామ్గా తీసుకొని జేసీఐ తిరుపతి ప్రజలందరికీ ఆ, విన్నవించుకుంది ఏమనగా, సో మీరు కూడా టైం కేటాయించుకొని ఈ ప్రోగ్రామ్స్కి వచ్చి అందరూ పార్టిసిపేట్ చేసి అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాము. ధన్యవాదాలు. ఇదే విధంగా గ్రేట్ డే రోజున మనం ఏం చేస్తామంటే ఆ, మన తిరుపతిలో ఉన్న యూనివర్సిటీస్, కాలేజెస్ వాటిల్లో ఎవరైతే టాప్ స్టూడెంట్స్ ఉంటారో సో వాళ్ళందరికీ గోల్డ్ మెడల్స్ అనేవి ఆనరింగ్ చేయడం అని జరుగుతుంది. అదేవిధంగా మనకున్న డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్, ఇప్పుడు డ్రైవర్స్ కానివ్వండి, సోషల్ సర్వీస్ అంటే మనకు ఆ, ఎవరైతే సమాజ సేవ చేస్తూ ఉంటారో వాళ్ళని అందరూ రికగ్నైజ్ చేసి వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడము, సన్మానం చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా తిరుపతిలో ఉన్న ఎవరైతే సేవలు చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ రికగ్నైజ్ చేసి చేయడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలను కూడా ఎంకరేజ్మెంట్ చేయడం కోసం అనేసి ఎవరైతే బాగా చదువుతారో కాలేజ్కి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకుని ఎవరైతే టాప్ స్టూడెంట్ ఉంటారో వాళ్ళకి గోల్డ్ మెడల్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో ఇంకొన్ని వివరాల కోసం మా సెనేటర్ జేసీ శంకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆరు దేశాల్లో ఉంది. ఈ ఆర్గనైజేషన్ ప్రతి సంవత్సరం ఎస్పెషల్లీ ఇండియాలో నైన్త్ సెప్టెంబర్ నుంచి ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ వరకు వారోత్సవాలు. వారోత్సవాలు అంటే సంవత్సరం రోజులు చేసినటువంటి కార్యక్రమాలు ఒక ఎత్తు, ఈ వారం రోజుల్లో చేసే కార్యక్రమాలు మరో ఎత్తు. ఇది ప్రతి ఉండేటువంటి ప్రతి ప్రెసిడెంట్కి వాళ్ళ టీంకి ఒక ఛాలెంజింగ్ వీక్గా తీసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే అన్ని సెక్టార్స్కి సంబంధించినటువంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయడం అనేది మాకు ఆనవాయితీగా వస్తుంది. విద్యార్థులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, సిటిజన్స్ కావచ్చు, యంగ్స్టర్స్ కావచ్చు, ఫ్యూచర్ లీడర్స్ కావచ్చు, బిజినెస్ పీపుల్ కావచ్చు, ఇలాగా అన్ని రంగాలలో ఉన్నటువంటి వ్యక్తులకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా వాళ్ళ జీవితంలో అభివృద్ధి చెందడానికి మంచి మార్గదర్శనము, మంచి గైడ్లైన్స్ ఇచ్చేటువంటి పరిస్థితులు ఈ వారం రోజుల్లో జరుగుతాయి. అలాగే ఈ వారం రోజుల్లో మాకు అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమం గ్రేట్ డే. ఈ గ్రేట్ డే సెలబ్రేషన్స్ అనేది మేము ఈ సంవత్సరము ముఖ్యంగా ఈ వారం రోజుల్లో చేసిన కార్యక్రమాలతో పాటు ఎవరైతే మంచి సర్వీసెస్ ఇస్తుంటారో, అంటే best entrepreneur, outstanding young person, Kamal Patra, child prodigy, ఇలాగా గర్వంగా చెప్పుకున్నట్టు చిన్న చిన్న పిల్లలలో చిన్న వయసులోనే అత్యుత్తమైనటువంటి రిజల్ట్, అది స్పోర్ట్స్లో కావచ్చు, డ్యాన్స్లో కావచ్చు, వాళ్ళు స్టేటు నేషనల్ లెవెల్లో ఎక్స్క్లూజివ్లీ మన తిరుపతి వరకు మాత్రమే, మన తిరుపతిలో మన ఆర్గనైజేషన్ కాబట్టి తిరుపతిలో సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఎవరైనా గ్రేట్ అచీవ్మెంట్ ఉంటే వాళ్ళని చైల్డ్ ప్రాజీ ప్రాడజీ కింద మనం సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే యంగ్ పర్సన్ ఎవరైతే ఫార్టీ ఇయర్స్ లోపల ఒక గ్రేట్ అచీవ్మెంట్ ఉంటుందో వాళ్ళకి యంగ్ పర్సన్ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అలాగే బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ ఎవరైతే ఫార్టీ ఇయర్స్ లోపల వాళ్ళు ఒక మంచి బిజినెస్లో కావచ్చు, సేవల్లో కావచ్చు, ఉన్నత విలువలతో కూడినటువంటి సమాజానికి ఉపయోగపడేటువంటి సేవలు ఎలా అయితే ఎవరైతే బ్రహ్మాండంగా చేస్తుంటారో వాళ్ళకి బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ అవార్డు ఇవ్వడం. అలాగే మా ఆర్గనైజేషన్లో ఎవరైతే బెస్ట్ సర్వీసెస్ ఇస్తుంటారో వాళ్ళకి కమల్పత్ర అవార్డుతో వాళ్ళని సత్కరించడం. అలాగే దీనికి అన్నిటికీ మా ఆర్గనైజేషన్ బాగా ఆనందంగా మేము చెప్పుకోగలిగింది, గర్వంగా చెప్పుకునేది ఏంటంటే టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ కావచ్చు, ఎంబీబీఎస్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఎంసీఏ కావచ్చు, మిగతా అన్ని కోర్సుల్లోనూ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఇంటర్ గ్రాడ్యుయేషన్లో అయితే ఎంపీసీ, బైపీసీ, సిఈసి కానీ, బిఏ, బీఎస్సీ, బీకామ్ కానీ అందరికీ ఎవరైతే యూనివర్సిటీ లెవెల్లో టాప్ ర్యాంక్స్ ఉంటాయో వాళ్ళు ఏదైతే డిపార్ట్మెంట్ వాళ్ళు అఫీషియల్గా పలానా వ్యక్తికి ఈ మంచి గోల్డ్ మెడల్ ఇవ్వచ్చు అనేటువంటి ఎవరైతే మాకు ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళకు మాత్రమే సన్మానం చేసి గోల్డ్ మెడల్తో సత్కరించడం జరుగుతుంది. దాంతోపాటు ఈ సేవలు చేసేటువంటి మనకు అందరికీ తెలిసిందండి, మనకు నిరంతరము అనేక సేవలు చేసేటువంటి వాళ్ళు స్కావెంజర్స్ కావచ్చు, పోస్ట్ మ్యాన్ కావచ్చు, డ్రైవర్ కావచ్చు, వీళ్ళు మనకు మన మనకు ఎంతో సేవలు చేస్తున్నారు. ఇలాగ సేవలు చేసే వాళ్ళని వాళ్ళని ఉన్నతంగా సత్కరించుకోవడం మన బాధ్యతగా భావిస్తూ, అలాగే ఈ సత్కారాలు ఈ గోల్డ్ మెడల్ వలన వాళ్ళని ఎంకరేజ్ చేసేది కాకుండా వాళ్ళ ద్వారా మిగతా పిల్లలకి, మిగతా వ్యక్తులకు, ప్రజలకు ఒక మంచి ఇన్స్పిరేషన్గా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తుంటాము. ఈ కార్యక్రమాలన్నింటికీ మీ వంతు సహాయ సహకారాలు మాకు కావాలని, అలాగే తిరుపతి పుర ప్రజలు ఈ కార్యక్రమాల ద్వారా మేము ఇచ్చేటువంటి ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళు లబ్ధి పొంది వాళ్ళ జీవితంలో మంచిగా ఉన్నతంగా ఎదగాలని మా ఆర్గనైజేషన్ నిర్వహించేటువంటి వారం రోజుల కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ కోఆపరేషన్ సహకారంతో దిగ్విజయంగా చేసుకోవాలనే కోరికతో మిమ్మల్ని అందరినీ మరొకసారి ఆహ్వానిస్తున్నాను.